సంగారెడ్డిలోని అంబేద్కర్ స్టేడియంను ఖేలో ఇండియా కిందకు తెచ్చి అభివృద్ధి చేయనున్నట్లు Medak MP Raghunandan Rao చెప్పారు. సంగారెడ్డిలోని అంబేద్కర్ స్టేడియంలో జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా కలెక్టర్ ప్రావీణ్యతో కలిసి హాకీ పోటీలను రఘునందన్ రావు ప్రారంభించారు. అనంతరం రఘునందన్ రావు మాట్లాడుతూ మట్టిలో మాణిక్యాలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని అన్నారు. బాక్సర్ నిఖత్ జరీన్ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తూ తెలంగాణకు గర్వంగా నిలుస్తోందని అన్నారు.
హాకీ స్టిక్ని తన మంత్రదండంగా వాడి భారతదేశానికి హాకీలో ప్రపంచంలో హాకీ మాంత్రికుడు అంటే ధ్యానచంద్ అని పేరు తెచ్చుకున్నటువంటి ధ్యానచంద్ గారి జన్మదినం సందర్భంగా ఈ రోజు వారితో పాటు కలిసి హాకీలో పార్టిసిపేట్ అయినటువంటి ఒక కోచ్ గౌరవనీయులు సాయి. పిల్లల్ని ఆటల పోటీల వైపు పంపమంటే తల్లిదండ్రులు భయపడతారు, ఇష్టపడరు. కూలీ పని చేసుకుని బతికేటువంటి కుటుంబంలో పుట్టినటువంటి నిఖత్ జరీన్ అనేటువంటి ఒక అమ్మాయి నిజామాబాద్ లో ఉంటే బాక్సింగ్ కోచ్లు లేరని వాళ్ళ అమ్మా నాన్నతో కొట్లాడి వాళ్ళ అమ్మా నాన్నని తీసుకుని హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యి ఒక రెండు సంవత్సరాలు కష్టపడి ముఖం ఫ్రాక్చర్ అయింది, కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అయినాయి, అయినా తనకి ఇష్టమైనటువంటి బాక్సింగ్ లోపల రాణించి చివరికి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రపంచ స్థాయిలో ఒక మెడల్ సాధించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేత సన్మానాన్ని పొందింది నిఖత్ జరీన్ అని తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి ఒక ముస్లిం ఆడపడుచు.